కుండలో ఇంకా చాలా వెన్నుంది. మనం ఇద్దరం పంచుకుందాం. నాతో స్నేహం చేస్తావా? వెన్న తినకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? జానకి? అవును, అది నా ప్రతిబింబమే. ఇందాక కాపలా కాసింది అది నీ ప్రతిబింబం. ప్రతిబింబం అనగా నీ నీడ. నేను ఇలా ఉంటానా? హా, దొంగతనం చేస్తూ నువ్విలాగే కనిపిస్తావు కన్నయ్యా. నీ దొంగతనం పట్టుకున్నాను. ఇప్పుడు ఆలోచించు, అమ్మ నిన్ను ఏం చేస్తుందో చూడు.
ఏం అవసరం లేదండి. నాకు తెలుసు మీ కడుపు నిండిపోయిందని కదా. నాకిది కూడా అనిపిస్తోంది, నిజంగానే నేను మిమ్మల్ని అస్సలు పట్టించుకోవడం లేదేమో అని.
అలాంటిది
ఏం లేదని అనకండి. అసలు ఎన్ని రోజుల నుంచి మీకు సరిగ్గా భోజనం కూడా పెట్టడం లేదు. అందుకే మీరివాళ ఇద్దరి భోజనాన్ని ఒకేసారి తినేశారు.
అలాంటిదేమీ లేదు యశోదా.
లేదు, నాకన్నీ అర్థమవుతున్నాయి. నేను మంచి తల్లిని కాలేకపోయాను, మంచి భార్యని కాలేదు.
యశోదా, ఏంటి నువ్వు మాట్లాడుతున్నది? నువ్వు చాలా మంచి తల్లివి. అలాగే ఈ లోకంలోనే అందరికన్నా మంచి భార్యవి కూడా. వంట ఎంత బాగా చేస్తావంటే అన్నపూర్ణ మాత ఆశీర్వాదం నీకున్నట్లుగా. అందుకే అంత భోజనం చేయగలిగా నేను. కానీ ఇంత అధికంగా భోజనం చేయడం నాకు దండనవుతుందనుకున్నావా? అన్నిటికన్నా అసలైన నిజమేంటంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
భోజనం చాలా రుచికరంగా ఉంది.
నిజంగానా?
కాకపోతే ఇంకేంటి?
మరి ముందే ఎందుకు చెప్పలేదు భోజనం బావుందని? ఇంకొక విషయం, కన్నయ్యకి కూడా చెప్పండి, మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటున్నానని. లేకపోతే ఏంటి?
కన్నయ్య లేవగానే చెప్తాను నేను.
అవునండి, పగటిపూట వీడింత నిద్రపోతున్నాడేంటి? ఇంత శబ్దం కూడా చేయడం లేదు.
పోనీలే యశోద, అలసిపోయి ఉంటాడు, పడుకున్నాడు. అయినా ఇంత రుచికరమైన భోజనం చేశాక నాకు కూడా నిద్రొస్తుంది.
అమ్మకు చెప్పేస్తావా జానకి?
కేవలం చెప్పడమేనా? చెయ్యి పట్టుకుని తిన్నగా తన దగ్గరికి తీసుకెళ్తాను. అంతేకాదు, దొంగలాగా వెన్న కూడా తిన్నావని చెప్తాను.
నాతో ఇలాగే నా చేసేది?
ప్రభూ, మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది. ఆగామంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది ఇద్దరం.
నన్ను పట్టుకుంటే కదా చెయ్యి పట్టుకొని అమ్మ దగ్గరికి తీసుకెళ్ళడానికి.
కన్నయ్య,
ఇవాళ ఏం జరిగిందో తెలుసా? జానకి, నువ్వు బాగానే ఉన్నావా? అటువైపు ఎటు చూస్తున్నావు? అక్కడ ఎవరున్నారు? జానకి, జానకి, నువ్వు బాగానే ఉన్నావా?
దొరికేసింది. దేనికోసం వెతుకుతున్నానో అది దొరికేసింది.
ఇది గోకులాన్ని వినాశక అంధకారంలోకి తీసుకువెళ్తుంది.
ఎవరైనా గొప్ప అసురుడు దొరికాడా మహారాజా?
ఎవరు తనని ఎలాంటి మాయతోనూ పరాజితుణ్ణి చేయలేరు. అలాంటి అసురుడు నాకు దొరికాడు. తనని ఎలాంటి అస్త్రంతోనూ చంపలేరు. ఇక అసురుడి పేరు ధూమ్రుడు.
ఎవరది నా క్రోధాన్ని పెంచేలా చేస్తున్నారు? ఇప్పుడు నేను చూసింది ఏమిటి? ఎవరి పాదాలవి?
నేను మీ కష్టాలన్నింటినీ హరిస్తాను. నేను తప్పకుండా అవతారం ధరిస్తాను శ్రీకృష్ణ రూపంగా.
లేదు, నారాయణుడు దొంగతనం చేయరు. తప్పకుండా ఇతనెవరో కపటుడై ఉంటాడు. ఒకవేళ నా అనుభూతి నిజమే అయితే ఇప్పుడు నా క్రోధం నుండి తప్పించుకోలేడు. నాశనానికి గురికాకుండా ఉండడు. నా నుంచి తప్పించుకోలేడు. నా నుంచి తప్పించుకోలేడు.
జానకి,
జానకిని ఈ స్థితిలో అలా వదిలిపెట్టి వెళ్ళను నేను.
ఏమైంది? ఏమైందో చెప్పు.
నేను ఏదో ఒకటి చేయాల్సిందే, కానీ నేనేం చేయాలి? తిరిగి వెళ్ళానంటే జానకి కస్తూరి నన్ను పట్టుకుంటారు. తరువాత అమ్మ దగ్గరికి తీసుకెళ్తారు. సమయానికి ఇంటికి చేరకపోతే నేను పట్టుబడిపోతాను.
హే నారాయణ, ఇంకా మీరే ఏదైనా సహాయం చేయాలి. ఏమైంది మా జానకికి?
కస్తూరి,
ఇప్పుడు నా పేరెవరు పిలిచారు? ఎవరదక్కడ? రాణి వదినా, రాణి వదినా, కాస్త సహాయం చేయండి. వదినా, చూడండి జానకికి ఏమైందో అసలు.
జానకి, జానకి, ఏమైంది? కస్తూరి, కొంచెం నీళ్లు తీసుకురా. జానకి, ఏమైంది?
ప్రభు, మీరు ఆలోచిస్తున్నది ఇది కాదు కదా? పెద్దమ్మ కాసేపట్లో అమ్మని కూడా పిలుస్తుందని.
హా, అప్పుడే నేను నిశ్చింతగా ఇంటికి వెళ్ళిపోతాను.
కానీ ప్రభు, ఒకవేళ అమ్మ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలోపే తెలిసిపోతే మీరు ఇంట్లో లేరన్న విషయం అప్పుడేమవుతుంది?
లేదు, ఏదో తేడాగానే ఉంది. పొరపాటున గాయం వల్ల ఇంతసేపు నిద్రపోవడం లేదు కదా.
ఒకవేళ మీరు లేరన్న విషయం తెలిసిపోతే అప్పుడేం చేస్తారు మీరు?
యశోదా, ఈ మధ్య నీ మనస్సు ఎక్కువగా వెతుకుతుందనిపిస్తోంది. ఎక్కడో ఒకచోట అనవసరంగా చింత లభిస్తే కనుక అనవసరంగా దాన్నే తలుచుకుని చింతిస్తున్నావు.
మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఏముంది, నీ కన్నయ్య హాయిగా నిద్రపోతున్నాడు, నువ్వేమో వాడి గురించి ఇక్కడ ఆలోచిస్తున్నావు. ప్రొద్దుట గాయాన్ని ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు. నువ్వే చెప్పు, కొంచెం బాధున్నా ఇంత ప్రశాంతంగా నిద్రపోగలుగుతాడా?
లేదు.
ఇక చాలు, నువ్వింక చింతించకు. నేను ఆ గదిలోనే ఉంటాను కదా, జాగ్రత్తగా చూసుకుంటాను.
ఇలా చెప్పొచ్చు కదండి, మీకు కూడా కన్నయ్యలాగా ముసుగుతని పడుకోవాలనుందని.
అరే లేదు, అయినా పగటిపూట ఎవరైనా నిద్రపోతారా చెప్పు?
నిజంగానా?
ఆహా, నిజంగానే. నేను కన్నయ్యని చూసుకుంటాను, నువ్వు ఆలోచించకు.
సరే సరే. అయినా నాకు చాలా పనులున్నాయి. బోల్డంత వెన్న తయారైంది. పాతబడక ముందే దాన్ని కాయాలి నేను. సహాయం చేయడానికి జానకి వస్తానంది, ఇంకా రాలేదేంటి?
సరే కానీ అమ్మకి తెలియకపోయినా కూడా నాన్న మీతో ఆడుకునే సమయం కదా ఇది. ఒకవేళ ఆయనకి తెలిసిపోతే అప్పుడు?
చూసావా అమ్మ నీ గురించి ఎంత ఆలోచిస్తుందో.
ఒక్కసారి నాన్నకి కనుక తెలిసిపోయిందంటే అమ్మ దగ్గర ఎక్కువసేపు నాన్న దాచలేరు కదా.
మీ అమ్మ నాకు ఎంత తినిపించిందంటే నాకు నిద్ర ఆగడమే లేదు. నేను కూడా నీ దగ్గరే కాసేపు పడుకుంటాను.
నాకు తెలుసు ఇదే జరుగుతుందని. తండ్రి కొడుకులిద్దరూ హాయిగా నిద్రపోండి. నాకు మాత్రం చాలా పనుంది.
ఒకవేళ నాన్నకు ముందు తెలిసినా లేదా అమ్మకు తెలిసినా మీ విషయంలో రెండు విధాల సంకటమే ఉంది కదా ప్రభు.
ఏంటి మూడు విధాల మురళి?
మూడో విధం ఏమిటి ప్రభు?
వారు కూడా వచ్చేస్తున్నారు.
వారెవరు?
జగతి విఖ్యాత మహర్షి, మహాక్రోధ స్వభావులు
ప్రభు?
దుర్వాస మహర్షులు. వీరి క్రోధం చాలా భయంకరమైనది. ఆఖరికి దేవేంద్రుడు కూడా తప్పించుకోలేకపోయారట.
నువ్వు దుర్వాస మహర్షినే ఘోరంగా అవమానించావు ఇంద్రదేవా. ఏ విధంగా వరప్రసాదంగా నీకిచ్చిన మాలను తిరస్కరించావో అదే విధంగా నీ పదవి కూడా నిన్ను తిరస్కరిస్తుంది. అంతేకాదు, నీతో పాటుగా మిగిలిన దేవతలందరూ కూడా తమ పదవుల నుండి క్రింద పడిపోయి శ్రీవిహీనులైపోయెదరు. ఇదే నా శాపం నీకు.
వీరి భార్య కూడా వారి కోపానికి బలవ్వాల్సొచ్చింది.
నువ్వు నా ఆజ్ఞను అనాదరించి నా గౌరవాన్ని మంట కలిపేశావు. అందుకే నిన్ను శపిస్తున్నాను. నువ్విదే క్షణం బూడిదగా మారిపోతావు.
ఇలా ఎందుకు చేశారు మహర్షి మీరు? ఇంద్రుణ్ణి కూడా వదలలేరా? దేవతలపై కూడా దయ చూపించలేకపోతున్నారు మీరు. ఇంకా ఇప్పుడు నా పుత్రికను కూడా భస్మం చేసేశారు.
మీ మనస్సు బాధను నేను అర్థం చేసుకోగలుగుతాను ఋషివర్య. కానీ నేను దేవతలకు గనక శాపం ఇవ్వకపోయి ఉంటే సముద్రమదనం జరిగి ఉండదు. అలాగే వారికి అమృతం లభించేది కాదు. ఇక ఇప్పుడు నా శాపంతో మీ పుత్రిక, నా భార్య కదలి కదలి ఫలంగా మారుతుంది. అలాగే శ్రీ మహావిష్ణువు కృపతో అన్ని పూజలందు అధికంగా ఉపయోగపడే ఫలంగా సన్మానించబడుతుంది.
అంత మాత్రాన మీ క్రోధాన్ని సరైనది అని అనుకోలేం కదా.
కానీ ప్రభు, వారితో మీకు ప్రమాదం ఎందుకుంది ప్రభు? ఆయనకేం తెలుస్తుంది మీరేం చేశారని?
ఆయన తపశ్శక్తిని తక్కువగా అంచనా వేయకు మురళి. ఆయనకి అన్నీ తెలిసిపోతాయి.
అయితే ఖచ్చితంగా దొరికిపోయామన్నమాట.
కేవలం నన్ను భయపెడుతుంటావా? ఉపాయం ఏదైనా చెప్తావా?
ప్రభు, దుర్వాస మహర్షి లేదా ఇంకెవరైనా ఇంటికి చేరేలోపు మీరు ఇంటికి ముందు వెళ్ళాలి. ఎందుకంటే అమ్మ వేరే వాళ్ళను నమ్మకుండా ఉండాలి. మరి.
సరే అయితే.